అందరికీ నమస్కారం. Welcome to SRK news. Kovvur నియోజకవర్గ శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో గోదావరి తీరాన గోష్పాద క్షేత్రంలో యోగాంధ్ర 2025 యోగా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఈరోజు మన జీవితం యాంత్రికంగా మారిందని, ప్రతి ఒక్కరూ పరుగుల జీవితంలో నానో సెకండ్లలో బతుకుతున్నారన్నారు. ఆరోగ్యం గురించి గమనించే సమయం, శరీరాన్ని వినే ఓర్పు లేకుండా పోతోందని, అలాంటి కాలంలో యోగా అనేది ఒక ప్రాణవాయువని, ఇది ప్రతిరోజు తీసుకోవాల్సిన ఔషధంలాంటిదన్నారు. రోజుకు కనీసం 30 నిమిషాల యోగా చేసినవారు మానసిక ఒత్తిడి, అధిక రక్తపోటు, మధుమేహం వంటి అనేక సమస్యల నుండి విముక్తి పొందవచ్చని పేర్కొన్నారు. ప్రభుత్వం ఆరోగ్యానికి పెద్దపీట వేస్తోందని, ప్రజలను రోగాల నుంచే దూరంగా ఉంచే విధంగా ఆరోగ్యశక్తిని పెంచే కార్యక్రమాలు.
ఇది ఒక మంచి కార్యక్రమం అని చెప్పని నేను భావిస్తా ఉన్నా. ఎందుచేతనంటే ఈ రోజుల్లో మనం తినేటువంటి ఆహారం గురించి కావచ్చు, మనకున్నటువంటి టెన్షన్స్ గురించి కావచ్చు, మనం ఉండేటువంటి రెగ్యులర్గా బిజీ షెడ్యూల్, ఇవాళ ప్రతి ఒక్కరు కూడా చాలా బిజీ షెడ్యూల్. ఇప్పుడంతా కూడా కంప్యూటరైజేషన్ అయింది కాబట్టి గతంలో మాన్యువల్ అంటే కొంచెం వేరేగా ఉండేది. ఆ దృష్టి అంతా కూడా దాని మీద పెట్టడం, రాత్రులు పగలు కూడా సిస్టమ్ తోటి మాట్లాడుకోవడం, లేకపోతే ఆన్లైన్ చేసుకోవడం కానీ ప్రతి ఒక్కరు ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా వచ్చింది ఇప్పుడు ఒక సాఫ్ట్వేరే కాకోకుండా. గతంలో మాన్యువల్ కంటే కూడా దీనివల్ల వర్క్ ఎంత స్పీడ్గా పెరుగుతూ ఉన్నదో మన యొక్క ఆలోచనలు కూడా అంత స్పీడ్గా కూడా పెరగడంతో అతి చిన్న వయసులోనే అన్ని రకాల వ్యాధులు వస్తూ ఉన్నాయి. నిజంగా లైఫ్లో బిజీగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా వాకింగ్ కానీ ఇతరు కానీ ఎక్కడ చేయట్లేదు. కాబట్టి ఏంటంటే మన ఆరోగ్యాన్ని మొదటి నుంచే కాపాడుకోలేకపోతే కనుక చాలా ఇబ్బంది పడతాం. ఇప్పటికి కూడా 70-80 సంవత్సరాల వయసు నుండి పూర్వీకులు చూస్తే వాళ్ళు ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి అనారోగ్యం లేకుండా యాక్టివ్గా తిరుగుతున్నారు. కానీ లేటర్ ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్లో చూసుకుంటే అన్ని రకాల వ్యాధులు కూడా వస్తున్న పరిస్థితి ఉంది. దానికి శారీరక శ్రమ లేకపోవడంతో పాటు మనం తినే తిండి, మనం పడే టెన్షన్స్, కాబట్టి ఇవన్నిటినీ అధిగమించాలంటే ఖచ్చితంగా మనం రెగ్యులర్గా ఏదైతే మనం వాకింగ్ కానీ ఇతర వ్యాయామాలు ఏదైతే చేస్తాం దాంతోపాటు యోగా కూడా చాలా ఇంపార్టెంట్. ఆ ఉద్దేశంతో ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దీన్ని ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఇట్లా చేయాలని చెప్పిన ఆలోచనతోటి 1 మంత్ అన్న ప్రోగ్రామ్ ఇచ్చి మనం మీ అందరికి కూడా కొంత ట్రైనింగ్ లాగా వచ్చి దీన్ని అలవాటు చేస్తే కనుక ఫ్యూచర్లో ప్రతి ఒక్కరు కూడా అట్లా చేసుకుంటే మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటాము, మన రిలాక్స్ ఉంటుంది మైండ్, ఏ పనైనా ఈజీగా చేసుకోగలుగుతామని చెప్పిన దాంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ నిర్ణయం తీసుకుంది. మీరు ఉదాహరణకి మోదీ గారిని కానీ చంద్రబాబు గారిని తీసుకోండి, వారిద్దరు వయసు కూడా సమకాలికల వయసులో వాళ్ళిద్దరు కూడా. మోదీ గారిని కానీ చంద్రబాబు గారిని చూసుకోండి, ఎక్కడ కూడా అలసట ఉండటం కానీ ఎక్కడన్నా వాళ్ళు కనీసం ఇబ్బంది పడుతున్నా కానీ, కొంచెం నడిచినా కానీ, మాట్లాడినా, గంటల గంటలు మాట్లాడినా, రాత్రులు నిద్రపోకుండా మీకు 2 గంటల వరకు కూడా మెలకున్నా ఉదయాన్నే 5 గంటలకే లేచి కూర్చుంటాడు మా చంద్రబాబు నాయుడు గారు, టెలికాన్ఫరెన్స్తో స్టార్ట్ అవుతుంది. కాబట్టి వాళ్ళు అది ఉందంటే కారణం ఏం లేదు, ఫుడ్ కంట్రోల్ చేసుకుని ఏం తినాలో ఏం తినకూడదో తినటం, రెండోది యోగా చేయటం. నాకు తెలిసి వాళ్ళు వాకింగ్కి వెళ్ళటానికి ఇతరుకి వెళ్ళటానికి కూడా టైం ఉండే పరిస్థితి వాడు ఎవరికి కూడా ఉండదు. యోగాతోటి వారు సంపూర్ణ ఆరోగ్యాన్ని చేసుకుని వారు ఇవాళ రాష్ట్రాన్ని ఇటు కేంద్రం మన యొక్క దేశాన్ని కూడా పరిపాలన చేయగలుగుతున్నారంటే వాళ్ళు యోగా వల్ల చేయగలుగుతున్నారని చెప్పని నేను నమ్ముతూ ఉన్నా. దయచేసి మీరు కూడా దాన్ని నమ్మండి. మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. కాపాడుకున్నట్లయితే మన మీద ఆధారపడినటువంటి కుటుంబ సభ్యులు కూడా వాళ్ళకు కూడా మనం లైఫ్ ఇచ్చినటువంటి వాళ్ళు అవుతాం. కాబట్టి దయచేసి మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటాం. దీనికి రూపాయి ఖర్చు ఏం లేదు. ఉదయాన్నే ప్రతిరోజు కూడా ఒక అరగంట చేయగలిగిన వాళ్ళు అరగంట, లేకపోతే ఇంకెంత టైం చేయగలిగిన వాళ్ళు దీన్ని కేటాయించి కొంచెం దానికి మనం యోగాసనం మనం చేసుకున్నట్లయితే కనుక ఆరోగ్యాన్ని కాపాడుకుంటాము, వ్యాధుల నుంచి కాపాడుకుంటాం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వాములు కండి.